రండి. ఏం పేరమ్మా? నాగేంద్ర. ఆ, సరే, అరుణాచలేశ్వర ఆర్గనైజేషన్ తరఫున మీకు దెబ్బతిన్న సహాయార్థం డబ్బులు ఇస్తున్నారు, తీసుకోమ్మా.
సార్
మీరు మీరు
ఇవ్వండి, పర్లేదు.
ఓకేనా?
అనిల్ ఓకేనా? ఇంకోసారి ఏమన్నా?
రెడీ.
ఈరోజు దగ్గుమల్లివారిపాలెం ఒక వృద్ధురాలికి అనుకోకుండా యాక్సిడెంట్ జరిగిన సందర్భంలో అరుణాచల ఆర్గనైజేషన్స్ ఆర్గనైజేషన్ తరఫున ఈ రోజున మా టౌన్ సిఐ గారు చేతుల మీదుగా ఐదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసింది. ఆర్థిక సహాయం ఐదు వేలు చేసామా, ఐదు లక్షలు చేసామా అనేది తీసి పక్కన పెడితే, సాటివారు మనకున్న దాంట్లో ఇబ్బంది పడే వారికి ఎంతో కొంత సహాయం చేయగలిగితే మానవత్వం అక్కడే ఉంటుందని. మరి ఈ రోజున సిఐ గారు ఎంతో బిజీ బిజీ షెడ్యూల్ ఉన్నా కానీ ఇటువంటి కార్యక్రమానికి అనేసరికి నేను వస్తున్నానని చెప్పి రావటం సిఐ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో అరుణాచల ఆర్గనైజేషన్ తరపున మేము ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.